Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. YCP పై పెరిగిన వ్యతిరేకత, ఇక క్యూ కడుతున్న నేతలు. విషయం ఏంటి అంటే, ఏదైతే జాబితాల మీద జాబితాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, సో ఈ జాబితాలకు తగినట్టుగా అక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే వైసీపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో స్థానికంగా ఉన్న నేతలు కొంతమంది ఉంటున్నారు. ముఖ్యంగా వైసీపీకి ఏదైనా సరే పట్టు ఉంది అంటే మనం కనుక చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర నుంచి ఏదైతే అనంతపురం వరకు చూసుకుంటే, ముఖ్యంగా రాయలసీమలోని 4 జిల్లాలు, ఈ ఉమ్మడి 4 జిల్లాల్లో వైసీపీకి బాగా పట్టున్న ప్రాంతం. ఇక దాని తర్వాత ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్ర తర్వాత కోస్టల్ బెల్ట్. అయితే ఇప్పుడు కనుక పరిణామాలు చూస్తే ఎక్కడ చూసినా ఉత్తరాంధ్ర నుంచి అనంతపురం వరకు తీవ్రమైన వ్యతిరేకత. ఆ ఎమ్మెల్యే కాదు, ఈ ఎమ్మెల్యే కాదు, ఈ నియోజకవర్గం కాదు, నా నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కాదు, ఆ జిల్లా కాదు, ప్రతి జిల్లాలో మారుస్తున్నారు కదా. మరి ప్రతి జిల్లాలో మారుస్తున్నారు, ప్రతి ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉంది అంటే అది ఎమ్మెల్యేల పైన ఉన్న వ్యతిరేకత అంటారా, పార్టీ పైన ఉన్న వ్యతిరేకత అంటారా? పార్టీ పైన వ్యతిరేకత ఉంది అంటే ఆ పార్టీ అధిష్టానం పైన ఉన్న వ్యతిరేకత కదా. మరి దానిని అర్థం చేసుకోకుండా స్థానికంగా ఎమ్మెల్యేలు ఇటు అటు అటు ఇటు మార్చేస్తూ ఉంటే, లేదా ఒక జిల్లాలో అవతల అవతల మార్చేస్తూ ఉంటే అది పార్టీకి అనుకూలంగా మారుతుందా? అసలు ఏమైనా సంకేతం వెళుతుంది? సో ఇప్పుడు దానికి తగినట్టుగా సీనియర్ పార్టీ రాజకీయ నాయకులందరూ కూడా రాజీనామాల మీద రాజీనామాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి దాడి వీరభద్రరావు గారు, ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు అనుకోండి, ఆయన ఇటీవల ఇక ఆయన మేము ఉండం బాబు అని చెప్పేసి ఆయనతో పాటు ఆయన కుమారుడు దాడి రత్నాకర్రావు వీరు కూడా బయటకు వచ్చారు. సో దాంతోపాటుగా మరొక నేత అయినటువంటి కొణతాల రామకృష్ణ, ఆయన కూడా ఇక పార్టీలో ఇన్యాక్టివ్ అయిపోయారు. సో ఎంతో కొంత వీళ్ళకి కమాండ్ ఉంది కదా, రాజకీయపరమైన ఫాలోయింగ్ ఉన్నారు ఎప్పటి నుంచి, ఎందుకంటే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 25-30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తూ ఉంటే ఒక అనుచర వర్గం అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు వారందరూ కూడా పార్టీకి దూరం అవుతున్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అది పార్టీ అధిష్టానం వ్యవహరిస్తున్న తీరు అని అనుకోవాలి కదా. ఇప్పుడు దానికి తగినట్టుగా పూతలపట్టు ప్రాంతం, పూతలపట్టు నియోజకవర్గం, ఆ ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ బాబు, ఆయనకి టికెట్ లేదు. సో అదేమిటి అంటే మేము దళితులం కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు, దళితులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే ఇవాళ అంటున్నాడు. సో ఆ ఎమ్మెల్యే ఇవాళ మాట్లాడుతున్నప్పుడు ఇవాళ టికెట్ రాలేదనే ఆ రకంగా మాట్లాడుతుంటే మరి దీనికి ముందేం ఎందుకని మాట్లాడలేదంటారు? ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, నా టికెట్ రాలేదు, వ్యతిరేకత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది, మా పైన ఉంది అని చెప్పేసి అన్నారు. మాకు నిధులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, ఏమీ రూపాయి శాంక్షన్ చేయకుండా మా నియోజకవర్గాన్ని మేము ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటాం అంటున్నారు. మరి గతంలో ఎప్పుడైనా ప్రశ్నించాడా ఈ ఎమ్మెల్యే? ఎప్పుడు ప్రశ్నించలేదే. ఆయన పైన ఇంకా ఆరోపణలు వచ్చినాయి. ఇక్కడ నేను వాళ్ళని వీళ్ళని సమర్థిస్తున్నానని కాదు, ఈ వ్యతిరేకత ఉన్నప్పుడు ముందుగానే చెప్పాలి కదా. టికెట్ ఇస్తేనేమో వ్యతిరేకత ఉండదు, టికెట్ ఇవ్వలేదు కాబట్టి వ్యతిరేకత ఉన్నది అన్నట్లుగా అర్థం చేసుకుంటారు కదా. సో ఇప్పుడు ఇదే Santhenuthalapadu MLA ఉన్నాడు సుధాకర్ బాబు, ఆయన టికెట్ కేటాయించాలి, అసలు ఆయన ఏమైపోయాడో కూడా తెలియదు, ఆయన వార్తా కథనాల్లో కూడా రాలేదు. సో ఇప్పుడు ఉదాహరణకి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, టికెట్ కేటాయించక ముందే ఆయన చెప్పేశాడు, బయటకు వచ్చాడు, రాజీనామా చేశారు, పార్టీతో సహా రాజీనామా చేశాడు. ఆ తర్వాత కారణాలు వివరంగా చెప్తానన్నారు, తర్వాత చెప్పారు. సో అలా చెప్పొచ్చు కదా, టికెట్ రాకపోయిన తర్వాత దళితులకు ద్రోహం చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు అంటే అది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఉదాహరణకి నెల్లూరు పెద్దారెడ్లు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్పారు ముందుగానే, ఇదిగోండి గడప గడపగా మన ప్రభుత్వం అనే కార్యక్రమానికి వెళ్ళమంటున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలు అడిగే ప్రశ్నలకు మేమేం సమాధానం చెప్పాలి, వాళ్ళు మమ్మల్ని నిలదీస్తే మా దగ్గర సమాధానం లేదు, ఏదైనా సరే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు చేసామా, ఒక రోడ్లు వేసామా, ఒక డ్రైనేజ్ సిస్టమ్ పెట్టామా, ఏం చేసాము, ఒక నిధులు కేటాయించలేదు, ఒక కమ్యూనిటీ హాల్ కట్టించలేదు, ఒక ఫంక్షన్ హాల్ నిర్మించలేదు, ప్రభుత్వ ఆసుపత్రులు అప్గ్రేడ్ చేయలేదు, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ దృష్టిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముందుగానే ప్రశ్నించారు, వాళ్ళ నాయకుడిని వాళ్ళ సమాధానం చెప్పలేదు కాబట్టి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చారు. అలా ఉండాలి. అంతేగాని టికెట్ కేటాయిస్తారా కేటాయించరా అని ఆఖరి క్షణం వరకు వెయిట్ చేసి టికెట్ కేటాయించలేదు కాబట్టి ఇదిగోండి దళితులకు ద్రోహం చేస్తున్నారు ఎస్సీ కాన్స్టిట్యూన్సీ. అఫ్ కోర్స్ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీలు అన్నింటిలో కూడా క్యాండిడేట్లు మార్చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే మీరు ముందుగానే మాట్లాడాలా. మీకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ విద్యకు సంబంధించి అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి జగనన్న విదేశీ విద్యను పెట్టినప్పుడు అప్పుడే నోరు తెరవాలా మీరు? మరి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మీరు దాని గురించి మాట్లాడకుండా మీకు ఇచ్చే పథకాల గురించి పేర్లు మారుస్తూ ఉన్నా సరే కిక్కురు మనకుండా అప్పుడు సైలెంట్గా ఉండి ఇవాళ వచ్చేసి టికెట్ ఇగిపోయేసరికి ఇదిగో ద్రోహాలు, దళిత ద్రోహి, దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులను తొక్కేస్తున్నారు, ఇదిగో రెడ్లకైతే మాత్రం మార్చట్లేదు. అఫ్కోర్స్ ఆయన చెప్పాడు ఓసీ క్యాడర్ ఎవరైతే ఎక్కడెక్కడైతే ఉన్నారో అభ్యర్థులు వాళ్ళపైన వ్యతిరేకత ఉన్నా కానీ వాళ్ళ అభ్యర్థులు మార్చట్లేదు, బీసీలు ఎస్సీలను ఈ విధంగా టార్గెట్ చేసి చేస్తూ ఉన్నారు. సో అంటే అంత చులకనగా కనిపిస్తూ ఉన్నారా? చులకనగా ఎవరు చేసుకున్నారు? మీరు చేసుకున్నదే అది. మీరు బలంగా ఉంటే ఎవరైనా మీ దగ్గరికి వస్తారు. మీరు బలహీనంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి, టికెట్ ఇవ్వండి అని చెప్పేసి బతిలాడుకుంటున్నారు. మరి ఇదే దళితుల పక్షపాతి అని చెప్పేసి చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీల్లో తప్ప అన్రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలు ఎక్కడైనా సరే ఈ దళితుడికి ఇచ్చాను, ఒక రిజర్వ్ కేటగిరీలోనే కాకుండా అన్రిజర్వ్డ్ కేటగిరీలో కూడా నేను దళితులకు ఇచ్చాను, ఇది దళిత పక్షపాతి అంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడ ఇవ్వలేదు అలాగా. అది ఖచ్చితంగా రాజ్యాంగబద్ధం ప్రకారంగా ఆ నియోజకవర్గాల్లో ఎస్సీలకే ఇవ్వాలి కాబట్టి అక్కడే ఇచ్చారు ఆయన. అలా కాకుండా ఒక ఓసీ, ఒక అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉన్న నియోజకవర్గంలో ఇదిగో చూడండి, ఇదిగో నేను ఎస్సీకి ఇక్కడ ఇస్తానని చెప్పేసి ఒకటేమనండి, ఎక్కడ ఇచ్చారా గతంలో అయినా సరే ఇప్పుడైనా సరే? ఎప్పుడు ఇవ్వలేదే. అవేమి ఇవ్వకుండా దళిత పక్షపాతిని ఎలా అంటారు? పోనీ పథకాలు ఏమైనా ఇస్తున్నారా? పేర్లు కూడా మార్చేస్తున్నారే. సో అదేమిటంటే దాడులన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? దళితులపైన జరుగుతున్నాయి. మరి దీనిపైన దళిత పక్షపాతి అంటే ఏంటి? ఎవరి పక్షపాతి అంటే వాళ్ళపైనే దాడులు జరుగుతాయని అర్థం చేసుకోవాలా? బీసీల పక్షపాతిని అంటున్నారు. మరి ఆ అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి, ఆ బాబు, అతన్ని సజీవ దహనం చేశారు కదా, మరి దానిపైన ఏమన్నాయి?
ఇక్కడ అదేమిటి అంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కాదు కదా కావాల్సింది. ఇట్లాంటివి రాష్ట్రంలో జరగకుండా తీసుకోవాలి, పునరావృతం కాకుండా చూసుకోవాలి. అవేమి చేయకుండా ఇదిగోండి మేము వాళ్ళకి చేస్తున్నాం, వీళ్ళకి చేస్తున్నాం, బటన్ నొక్కేస్తున్నాం, పథకాలు వచ్చేస్తున్నాయి అంటే అది కరెక్ట్ కాదు. బటన్ వచ్చేస్తే నొక్కేస్తే ఆ డబ్బులు వచ్చేస్తే ప్రజల ప్రాణాలు బాగుంటాయా? రోడ్డు ప్రమాదాలు జరగవా? రోడ్లు బాగోకపోతే ఆ డబ్బులతోనే ఇక వాళ్ళు బ్రహ్మాండం జగన్మోహన్ రెడ్డి గారు మాకు బటన్ నొక్కారు, మా అకౌంట్లో డబ్బులు వచ్చి పడిపోయినాయి, మా రోడ్లు పాడైపోయినా పర్వాలేదు, అందులో మా వాహనాలు ధ్వంసం అయిపోయినా పర్వాలేదు, మా కాళ్ళు కీళ్ళు ఇరిగిపోయినా పర్వాలేదు, బ్రహ్మాండం మా బటన్ నొక్కుతున్నారు, మా పథకం మాకు వస్తుందని అనుకుంటారా? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమంతో పాటుగా మిగిలిన కార్యక్రమాలు అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు కూడా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఈ అభ్యర్థుల జాబితాని కసరత్తు చేసి రిలీజ్ చేస్తున్నారు చూశారు. ఆ రిలీజ్ చేసిన క్రమంలో ఇప్పుడు ఎవరైతే ఆ అభ్యర్థులు టికెట్ రాలేదో ఇవాళ నోరు తెరుస్తున్నారు. మరి ఎంతకాలం ఏం చేశారు? సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ముందు గుర్తుంచుకోండి, ప్రజలకి ఏం కావాలి, ప్రజలు ఏం చూస్తున్నారు. అదే కానీ ప్రజలకి కావాల్సినన్ని ప్రక్కన పెట్టేసి అభ్యర్థులు వీళ్ళైతే గెలుస్తారు, వాళ్ళైతే గెలుస్తారు, ఎలా గెలుస్తారు? ప్రజాభిమానం ముందుగా ఆ పార్టీ పట్ల ఎలా ఉన్నారు, వ్యతిరేకత ఉందా, సానుకూలత ఉందా, వ్యతిరేకత ఉంటే ఎందుకు ఉంది, ఇవన్నీ విశ్లేషించుకోవాలిగా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏమైనా సరే డ్యామేజ్ చేస్తున్నాయా, లేదు లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల ప్రవర్తన తీరు అలా ఉందా ఏంటి? ప్రవర్తన తీరుంటే ఓ 10 మంది ఉంటుంది, ఒక 20 మంది ఉంటుంది, 30 మంది ఉంటుంది. అరే శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ఎమ్మెల్యేలు పైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి మార్చేస్తున్నారంటే అది ఒకసారి వైసీపీ అధిష్టానం ఆలోచించుకోవాలి. ఆ వ్యతిరేకత అనేది ఎమ్మెల్యేల మీదది కాదు, అధిష్టానం మీదదే, వ్యవహార శైలే. పైగా ఏదైతే ఎవరైనా సరే వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయాము, గట్టిగా మాట్లాడితే మా మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు, లేదా అరెస్ట్ చేసి కేసులు అని పెడుతున్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా. నేను పబ్లిక్ టాక్ చేసినప్పుడు కూడా ప్రజాస్పందన అదే, ఎందుకన్నా మా పరిస్థితి ఎందుకు, మమ్మల్ని ఎందుకు అనవసరంగా లేనిపోయింది, ఏదో అట్ట బతుకుతున్నాం గుడ్సప్పుడు కాకుండా గబక్కన ఇప్పుడు కెమెరాలు కనపడ్డామంటే మమ్మల్ని ఎత్తుకెళ్ళిపోతారు, ఇక మా మీద ఏదో కేసులు పెడతారు, మాకు ఎందుకన్నా తలనొప్పి అని చెప్పి చాలామంది అన్నారు మాతోనే డైరెక్ట్గా. మరి ఇట్లా ఉంది పరిస్థితి. ఓ ప్రక్కన చూస్తేనే అక్కడ అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అన్న సమయం నుంచి కృష్ణా గుంటూరు జిల్లాలో పరిస్థితి అంతంత మాత్రం ఉంది. గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఇక మొత్తం ఆయన అకౌంట్లో వేసేసుకుంటారు. ఇక ఉత్తరాంధ్ర పరిస్థితి చూసి ఇక ఆ తర్వాత రాయలసీమ ఇక్కడే అనుకుంటారు. నెల్లూరు పెద్దారెడ్లు ఆల్రెడీ అటు వెళ్ళిపోయారు కాబట్టి నెల్లూరు కూడా ఆశలు వదిలేసుకున్నారు, ప్రకాశం కూడా అంతే. ఇక మిగిలింది ఏంటి, అటు రాయలసీమ ఇటు ఉత్తరాంధ్ర. ఆ ఉత్తరాంధ్రలో కూడా ఇప్పుడు ఆ అభ్యర్థులు రాజీనామా చేశారు, వాళ్ళ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. మరి ఇటు రాయలసీమలో చూస్తే ఇప్పుడు షర్మిల గారు వస్తారు, ఇప్పుడు ఆవిడ ప్రభావం ఏదో రకంగా ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు అష్టదిగ్బంధం అంటారు చూసారా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ పరిస్థితుల్లో ఉన్నారు. మరి చూద్దాం ఈ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెరుగుతున్న వ్యతిరేకత, వైసీపీపై పెరుగుతున్న వ్యతిరేకత, అదేవిధంగా అభ్యర్థులు బయటకు వెళ్ళిపోవడానికి క్యూ కడుతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.